Secretary to government, department of mines and geology వారికి లేఖ కూడా రాయటం జరిగింది. ఎవరు రాశారు ఈ లేఖ? State level environment impact assessment authority, SEIAA, ministry of environment, forest and climate change, government of India వాళ్ళు NGT వద్దు అని చెప్పినా కూడా ఇంకా ఇసుక మైనింగ్ జరుగుతూ ఉంది మీ రాష్ట్రంలో, మాకు ఇన్స్పెక్ట్ చేసి వాస్తవాలతో నివేదిక సబ్మిట్ చేయమని చెప్పి సాక్షాత్తు మినిస్ట్రీ వాళ్ళు అడిగితే బరి తెగించి వీళ్ళు గతంలో ఒకసారి ఆగస్టు 18, 2023న స్పెషల్ చీఫ్ సెక్రటరీకి రాసినటువంటి లేఖ కాపీ ఇది. ఈ లేఖలో ఇమ్మీడియట్గా అన్ని శాండ్ మైన్స్లో కూడా మీరు ఇన్స్పెక్ట్ చేసి నివేదిక ఇమ్మంటే 18వ తేదీన ఆగస్టు 18న లేఖ రాస్తే మూడు రోజుల్లో 110 శాండ్ రీచ్లు వీళ్ళు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసేశారంట. 22వ తేదీన జగన్ రెడ్డికి పెద్దిరెడ్డికి తొత్తుగా మారిపోయినటువంటి వెంకటరెడ్డి ఈ వేల కోట్ల రూపాయల లూటీలో భాగస్వామి అయినటువంటి director mines and geology VG Venkatareddy, ఇదిగోండి లెటరు 22/8/2023న SEIAA వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసి నివేదిక మాకు ఇవ్వండి అని అడిగిన మూడో రోజునే ఈయన గారు ఇన్స్పెక్ట్ చేసేసాడంట. 22వ తేదీన 18వ తేదీన వాళ్ళు అడుగుతారు, 22వ తేదీన నేను లెటర్ ఇచ్చేస్తాడు. ఏమని చెప్పి 110 రీచుల్లో director mines and geology officers concerned have inspected sand reaches in their respective jurisdictions and reported that all sand reaches having EC for semi mechanized mining are non working. ఎక్కడా కూడా ఈ రీచుల్లో ఇసుక తవ్వకాలు జరగట్లేదు అని చెప్పి నిస్సిగ్గుగా సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వానికి తప్పుడు నివేదిక ఇచ్చారు. ఇదిగోండి సాక్ష్యం దానికి. ఏమా వెంకటరెడ్డి, ఏం సమాధానం చెప్తావు? నువ్వు ఇచ్చావా లేదా లేఖ? 22/8/2023న 110 రీచ్ల లిస్టుతో అన్ని నాన్ వర్కింగే. Srikakulam Ambalavalasa non working, Gopalapenta non working, Lokalam non working, ఏ జిల్లా చూసినా Konaseema Tatapudi non working, Kapileswaram non working, అన్ని నాన్ వర్కింగే. ఈయన గారు 3 రోజుల్లో మొత్తం ఇన్స్పెక్ట్ చేసేశాడంట, ఎక్కడా ఎటువంటి మైనింగ్ జరగట్లేదని చెప్పి కేంద్ర మంత్రిత్వ శాఖ ministry of environment state level environment impact assessment అథారిటీకి ఒక నివేదిక ఇచ్చాడు, ఒక లెటర్ ఇచ్చాడు. అయినప్పటికీ ఇటువంటి తప్పుడు నివేదికలు ఇచ్చి వాళ్ళ కళ్ళు గప్పేటటువంటి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో మరి అనేక మంది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి మొరబెట్టుకుంటే, అయ్యా మీరు ఇచ్చినటువంటి ఆదేశాలు పాటించట్లేదు, తప్పుడు నివేదికలు ఇస్తూ ఉన్నారు, ఆఖరికి జిల్లా కలెక్టర్ల చేత కూడా తప్పుడు నివేదికలు ఇప్పిస్తూ ఉన్నారు, తప్పుడు నివేదికలు ఇప్పించి ఇప్పటికీ కూడా ఇసుకని విపరీతంగా తవ్వేస్తా ఉన్నారు, వేల టన్నుల ఇసుకని దోపిడీ చేస్తా ఉన్నారని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే అప్పుడు వాళ్ళు కేంద్ర మంత్రిత్వ శాఖని కోరటం జరిగింది, మీరన్నా ఇన్స్పెక్ట్ చేయండి అని చెప్పి. వాళ్ళు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేస్తే మనకి ఇదిగోండి ఇవి బయటపడినటువంటి ఆధారాలు ఇవి. అంటే సాక్షాత్తు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీతో తప్పుడు నివేదికలు ఇప్పిస్తుంది, జిల్లా కలెక్టర్లతో తప్పుడు నివేదిక ఇప్పిస్తుంది. అంటే ఇసుక దోపిడీ కోసం, కొన్ని వేల కోట్ల రూపాయల దోపిడీ కోసం సాక్షాత్తు ప్రభుత్వ అధికారులతో కూడా ఈ రకంగా తప్పుడు నివేదికలు ఇప్పిస్తా ఉన్నారు. ఇవిగోండి సాక్ష్యాలు. అంతేకాకుండా గతంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు 26/2/2021 OA number 360 of 2015 2000 February 26, 2021న national green tribunal New Delhi వారు ఇంకొక డైరెక్షన్ కూడా ఇచ్చారు. ప్రతి రాష్ట్రంలో ఒక కమిటీ, 5 సభ్యులతో ఒక committee headed by SEIAA and comprising of CPCB wherever it has regional office, state PCB అంటే pollution control board and 2 expert members of SEAC, అంటే 5 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ఆ కమిటీ నిరంతరం ఇన్స్పెక్ట్ చేయాలి. Inspection must be conducted at least thrice for each lease. అంటే ఒకసారి శాండ్ మైనింగ్ లీజ్ గ్రాంట్ చేసిన తర్వాత లీజు కాల పరిమితి పూర్తయ్యే లోపల 3 సార్లు, మినిమంగా 3 సార్లు ఈ కమిటీ ఇన్స్పెక్ట్ చేయాలి అని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు గైడ్ లైన్స్ ఇచ్చారు.